జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒక ఊరిలో రాము, గిరి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ ఎలా ఉండేవారంటే ఒకరి కష్టసుఖాలను ఒకరు పంచుకుంటూ ఉండేవాళ్ళు. ఆ క్రమంలో ఒకరోజు వారు పట్టణం వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే వారు బాటసారులుగా కలిసి ఒక రహదారిలో ప్రయాణం చేస్తున్నారు. అలా ప్రయాణం చేసే క్రమంలో దారిలో అనుకోకుండా గిరికి ఒక సంచి కనిపించింది. వెంటనే గిరి ఆ సంచి తెరిచి చూశాడు. అందులో బంగారు నాణేలు దగ దగ మెరుస్తూ కనిపించాయి. వెంటనే గిరి అన్నాడు, నేను ఎంత అదృష్టవంతుణ్ణో, ఇవాళ లేచి ఎవరి ముఖం చూశానో కానీ నేను చాలా అదృష్టవంతుణ్ణి, నాకు అనుకోకుండా ఎంత బంగారం దొరికింది అని గిరి రాముతో అన్నాడు. వెంటనే రాము, అదేంటి అదేంటి అలా మాట్లాడుతున్నావు గిరి, నేను అదృష్టవంతుని అంటావేంటి? మనం అదృష్టవంతులు అనాలి కదా, మన ఇద్దరం కలిసి కదా వెళ్ళేది, మనకు ఇద్దరం కష్టసుఖాలు పంచుకుంటున్నాం కదా. ఇవాళ నీకేదో బంగారం దొరికిందని చెప్పి నేను అదృష్టవంతుణ్ణి అంటున్నావేంటి నువ్వు? మనం అదృష్టవంతులు అనాలి కదా అన్నాడు. వెంటనే గిరి అన్నాడు, అది ఎలా కుదురుతుంది? సంచి నాకు దొరికింది కనుక బంగారం నాదే, అదృష్టం కూడా నాదే, మనం కాదు. మనం అని నేను ఎందుకు అంటాను? సంచి దొరికింది నీకా, నాకు కదా దొరికింది, అందులో ఉన్న బంగారం అంతా నాదే. నేను ఎంత అదృష్టవంతుణ్ణో, ఇవాళ పొద్దున్న లేచి ఎవరి మొహం చూశానో కానీ నేను అదృష్టవంతుణ్ణి. మనం అంట, మనం ఎందుకనాలి, మనం అంతా సంచి అంతా నాదే అని కోపంగా రాముతో అన్నాడు. రాము ఒక్కసారి గిరిలో వచ్చిన మార్పును చూసి ఆశ్చర్యపోయి స్తబ్దతగా ఉండిపోయాడు. గొడవ పడకుండా, ఏ రకమైన కేకలు పెట్టకుండా ఉండిపోయాడు. ఎందువలన ఉండిపోయాడు రాము అంటే, భగవంతుడు ఒకడు ఉన్నాడు అని నమ్మకం కలిగిన వాడు రాము. ఎందువలనంటే అన్నీ ఆయన చూస్తున్నారు కదా, నేను గొడవపడే ఉపయోగం ఏముంది ఇతనితో అని అనుకున్నాడు. ఇంతలో ఇలా సంచి తీసుకుని ఒక 10-15 అడుగులు వేశారో లేదో వెనక నుంచి దొంగ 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 అంటూ అరుపులు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే కొంతమంది కోపంతో కర్రలు కట్టెలు పట్టుకుని పరిగెడుతూ వస్తున్నారు. వెంటనే గిరి అనుకున్నాడు, అరే రే, మన దగ్గర కనుక ఈ సంచి చూస్తే మనం దొరికిపోతాం, వాళ్ళు మనల్ని చితక్కొట్టేస్తారు అని గిరి కంగారు పడుతూ రాముతో అన్నాడు. అప్పుడు రాము నవ్వుతూ అన్నాడు, మనం కాదురా నాన్న, నువ్వు దొరికిపోతావు, నిన్ను చితక్కొట్టేస్తారు. ఇందాకే కదా అన్నావు ఈ సంచితో నాకే సంబంధం లేదని, మరి ఇప్పుడు నాకు సంచితో ఎందుకు సంబంధం అవుతుంది అని ప్రశాంతంగా గిరికి రాము సమాధానం ఇచ్చాడు.
అలా రానే వచ్చారు. వాళ్ళు వచ్చి ఆ గిరిని చితక్కొట్టి ఆ సంచిని పట్టుకెళ్ళిపోయారు. మనం ఇతరులతో మన అదృష్టం పంచుకోనప్పుడు వాళ్ళు మన దురదృష్టంలో కలిసి వస్తారనుకోవటం మన మూర్ఖత్వమే అవుతుంది. మనం కష్టాలని ఎలా అయితే పంచుకుంటున్నామో సుఖాలను కూడా అలాగే పంచుకోవాలి. సుఖం వచ్చింది కదా అని స్నేహితుడిని వదిలేసి ఆ డబ్బంతా నాకే, నేనే సుఖపడదామని అనుకుంటే భగవంతుడు హర్షించడు. మనకు కష్టాల్లో వెన్నుదన్నుగా నిలిచిన వాడిని ఎప్పటికీ మర్చిపోకూడదు. మనం అన్నం తినేటప్పుడు ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు గుర్తుకు రావాలి మన కష్టంలో. అది మాట సహాయం అవ్వచ్చు, డబ్బు సహాయం అవ్వచ్చు. మన కష్టాల్లో నేనున్నాను అని నిలబడిన వాడిని విస్మరించి నువ్వు ముందుకెళ్ళినట్లయితే అతను నిన్ను పట్టించుకోక్కర్లేదు, భగవంతుడు చూస్తున్నాడు. ఏదో ఒక రోజు పతనం అవ్వక తప్పదు. అందువలన మనం సుఖాలనే కాదు, కష్టాల్లో మనం ఉన్నప్పుడు మన ఆదరించిన వాళ్ళని మన సుఖాల్లో కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుని వాళ్ళకి చేయగలిగినంత సహాయం చేయగలిగితే భగవంతుడు ఖచ్చితంగా మనల్ని హర్షిస్తాడు, మనకి మరింత అవకాశాలను కూడా ఇవ్వగలుగుతాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.